హనుమయ్య ఎదలో ఉన్న రామయ్య మనల నేలు.
హనుమయ్య ఎదల ఉన్న రామయ్య మనల ఏలు.
రామ రామ అంటూ రామ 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 అంటూ చిందులేయి చాలు.
రామ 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 అంటూ చిందులేయి చాలు.
రామ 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 అంటూ చిందులేసి ఆడు.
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 రామయ్య రామయ్య మదిలో ఉన్న హనుమయ్య మనతో ఆడు.
రామయ్య మదిలో ఉన్న హనుమయ్య మనతో ఆడు.
రామయ్య భక్తుడైన హనుమయ్య మనతో ఆడు.
రామయ్య భక్తుడైన హనుమయ్య మనతో ఆడు.
రామ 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 అంటే చాలు.
రామ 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 అంటే చాలు.
రామ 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 అంటూ రామ కోటి రాయి.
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 రామయ్య భక్తుడైన ఆ హనుమ మనకు హాయి.
రామయ్య భక్తుడైన హనుమయ్య మనకు హాయి.
ఆ రామ భక్తుడైన హనుమయ్య ఇచ్చు హాయి.
రామయ్య భక్తుడైన హనుమయ్య ఇచ్చు హాయి.
రామ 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 అంటే చాలు.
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 రామయ్య భక్తుడై ఆ రామ భక్తుడైన హనుమయ్య మనల నేలు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య మనల ఏలు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య వచ్చి వాలు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య వచ్చి వాలు.
రామ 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 అంటూ బ్రతుక నేర్చుక. రామ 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 అంటూ బ్రతుకు సాగనివ్వు.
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 రామ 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 అంటూ రోజు మొదలు పెట్టు.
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 రామయ్య భక్తుడైన రామ ఆ రామ భక్తుడైన హనుమయ్య మనకు జట్టు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య మనకు జట్టు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య మనకు జట్టు.
ఆ రామ భక్తుడైన
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ బోలో. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
రామ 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 అంటూ శత్రువు నెదురించు.
రామ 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 అంటూ శత్రువుని ఎదిరించు.
రామ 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 అంటూ శత్రువు నెదురించు.
రామ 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 అంటూ శత్రువుని ఎదిరించు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య వాణ్ణి దంచు. ఆ రామ భక్తుడైన హనుమయ్య వాణ్ణి దంచు. ఆ రామ
భక్తుడైన హనుమయ్య వాణ్ణి దంచు.
రామ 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 అంటూ శత్రువు నెదురించు.
రామ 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 అంటూ శత్రువుని ఎదిరించు.
ఓయ్ రామ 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 అంటూ శత్రువు నెదురించు.
రామ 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 అంటూ శత్రువుని ఎదిరించు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య వాణ్ణి దంచు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య వాణ్ణి దంచు.
ఆ రామ భక్తుడైన హనుమయ్య మనను, ఆ రామ భక్తుడైన హనుమయ్యే రక్షించు. ఆ రామ భక్తుడైన హనుమయ్యే రక్షించు. రామ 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 అంటూ రామ భజన చేయి.
రామ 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 అంటూ రామ భజన చెయ్యి.
రామ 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 అంటూ రామ భజన చేయి.
రామ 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 అంటూ రామ భజన చెయ్యి.
ఆ రామ భక్తుడైన హనుమయ్య కలుపు చేయి.
ఆ రామ భక్తుడైన హనుమయ్య కలుపు చెయ్యి.
ఆ రామ భక్తుడైన హనుమయ్య కలుపు చేయి.
ఆ రామ భక్తుడైన హనుమయ్య కలుపు చెయ్యి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ బోలో.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ బోలో. రామ
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
బోలో రామ లక్ష్మణ
జానకి జై బోలో హనుమాన్కి.
బోలో రామ
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
బోలో పవన సుత హనుమానకి.